ఇలాగే ఉంటే పంటల పరిస్థితి ఏంటి, రైతుల పరిస్థితి ఏంటి? రేపొద్దున్న ఇలా వీళ్ళ బ్లాక్ లో కొనుక్కొని సగం పంట వచ్చి దిగుబడి తగ్గిపోతే, రేపొద్దున ఆ పంట ధరలు పెరిగితే మార్కెట్లో భరించాల్సింది సామాన్యులే. ఆ భారం పడేది మనలాంటి వాళ్ళ మీదే. దానికి ఎవరు బాధ్యులు?
ఏముంది, ఇతర రాష్ట్రాన్ని తెప్పిస్తారు. పోయేది రైతు. వైసీపీ వాళ్ళకి సంబంధించిన నాగిరెడ్డి అంచనా ప్రకారం ఏడాదిలో 600 కోట్లు నష్టపోయారు రైతులు
రైతులు
వివిధ పంటల రూపంలో. దిగుబడి తగ్గడం కావచ్చు, లేకపోతే పంట నష్టం అవడం వల్ల కావచ్చు. ఇప్పుడు మామిడికాయలు పారబోసినటువంటి తరహాలో కావచ్చు.
అవును అవును,
ఇది ఇంత సంక్షోభం ఇంత ఉంది ఎప్పుడూ లేదు.
అదే కదా.
ఇది అచ్చెన్నాయుడికి అవగాహన లేదు శాఖ మీద, సమీక్షలు చేస్తూ ఉంటాడు అంతే. చంద్రబాబు గారు సీరియస్గా తీసుకోరు, లోకేష్ గారికి సంబంధించిన శాఖ కాదు ఇది. నడిచిపోతుంది అంతే, గుడ్డ దిశలో పడ్డట్టు వెళ్ళిపోతుంది వ్యవసాయ శాఖ.
అవును.
ఇన్ని కోట్ల మంది రైతుల జీవితాలతో అన్నదే అర్థం కావట్లేదు.
అంటే సార్ jagan హయాంలో ఎవరు కూడా మాకు గిట్టుబాటు ధర లభించలేదు అని ఏ రైతు రోడ్డు ఎక్కలేదు. అలాగని రైతులు మొత్తం రోడ్డు ఎక్కలేదని నేను అన్ను. గిట్టుబాటు ధర లభించలేదు, మా పంట మురిగిపోతుందని ఎవరు రోడ్డు ఎక్కలేదు. మామూలుగా టమాటాల ధర పెరగడం, అవి కొనలేనప్పుడు కుళ్ళిపోవడం, ఇవి మనం కూడా వార్తలు చేసాం అవి. అలాగే యూరియాలు అందట్లేదు, యూరియా అందక మాకు పంట ఆగిపోతుంది, పక్క రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసుకోవాల్సి వస్తుంది, లేదంటే వైసీపీ కార్యకర్తలు వైసీపీ నాయకులే వచ్చిన బస్తాలు దోచుకెళ్ళిపోతున్నారు అని ఏ రైతు రోడ్డు ఎక్కలేదు. అప్పుడు లేని పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. ఎక్కడ లోపం, ఎవరికి అవగాహన కొరవడుతుంది?
అంటే బేసిక్గా అప్పుడు jagan తిననివ్వలేదు, తనేం పొలిటికల్ గవర్నెన్స్ చేయలేదు బేసిక్. ఇక్కడ ఇప్పుడు ఇంకోటి శుభ్రంగా అదేంది వాళ్ళు ఎక్కడే బెల్ట్ షాపులే తినచ్చు కదా.
అప్పుడు తినాలనుకుంటే తినచ్చు ఆర్బీకేల ద్వారా. అప్పుడు వీళ్ళ ఆర్బీకేల ద్వారా.